independence day special idli ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేను మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. టేస్టీతో పాటు హెల్తీగా ఉండబోతుంది. ఇడ్లీలు సుతిమెత్తగా, సాఫ్ట్గా, ఫ్లఫీగా రావడానికి 7 టిప్స్తో ఇడ్లీలు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారని వీడియో అవైలబుల్గా ఉంది. చూడని వాళ్ళు ఉంటే లింక్ అనేది డిస్క్రిప్షన్తో పాటు ఐ బటన్లో ఇస్తాను, చెక్ చేయండి. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు మినపప్పుని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక బౌల్లో idli రవ్వని ఒక 2 కప్పుల వరకు యాడ్ చేస్తున్నాను. సో 2 కప్పుల idli రవ్వకి ఒక కప్పు మినపప్పుని నేను తీసుకున్నాను. idli రవ్వని కూడా బాగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 3 to 3.5 hours వరకు నాననివ్వాలి. సపరేట్ సపరేట్గా నానబెట్టుకోవాలి ఈ రెండింటిని కూడా. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక 3 గంటల తర్వాత ఈ మినపప్పుతో పాటు idli రవ్వ అనేది ఈ విధంగా ఉంది అనమాట. సో 3 to 3.5 hour తర్వాత నానిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అనేది తీసుకోండి. అందులో మినపప్పుని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయొద్దు, ఒకవేళ అవసరమైతేనే కొద్దిగానే వాటర్ అనేది యాడ్ చేయండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ విధంగా గట్టిగా ఉండాలి అనమాట. ఇప్పుడు ఇందులోనే నానబెట్టిన idli రవ్వని కూడా యాడ్ చేసుకొని బాగా మనం కలుపుకోవాలి. వీలైనంత ఎక్కువసేపు కలుపుకోండి. అట్ the same time వీలైనంత స్పీడ్గా కలుపుకుంటేనే రవ్వ మినపప్పు పిండి అనేది బాగా కలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ పులువనివ్వాలి అనమాట. సో మార్నింగ్ ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంది idli పిండి అనేది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చక్కెరతో పాటు ఉప్పు, వీలైతే సోడా కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు independence day special కాబట్టి దానికి కలర్స్ అనేది మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మీరు చూడొచ్చు, గ్రేటెడ్ క్యారెట్ నేను తీసుకుంటున్నాను. తురిమిన క్యారెట్లో కొంచెం idli పిండిని కలిపి బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఆరెంజ్ కలర్ అనేది రెడీ అయిపోతుంది. వీడియోని ఇంతవరకు చూస్తున్న వాళ్ళు లైక్ అనేది చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది వీడియో. ఒకవేళ మీకు నచ్చకపోతే డిస్లైక్ కూడా మీరు చేయొచ్చు. వీలైతే కమెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ రెడీ అయిపోయింది కాబట్టి గ్రీన్ కలర్ కోసం ఒక బౌల్లో ఒక కట్ట వరకు కొత్తిమీరని వీలైనంత సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. అందులోనే కొద్దిగా idli పిండిని వేసుకొని ఎక్కువసేపు కలుపుకోవాలి. బాగా అదంతా కూడా కలర్ అంతా కూడా కొత్తిమీర కలర్ కలిసే విధంగా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. మనకి గ్రీన్ కలర్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు idli స్టాండ్ అనేది తీసుకోండి. కొంచెం ఆయిల్ లేదా నెయ్యి అనేది ఫస్ట్ గ్రీస్ చేసుకుందాము. గ్రీస్ చేసుకున్న తర్వాత ఫస్ట్ idli పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూడొచ్చు, idli పిండిని కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట, ఎక్కువ యాడ్ చేయొద్దు. రెగ్యులర్గా మీరు వేసుకునే idli పిండి అంటే ఏదైతే క్వాంటిటీ వేస్తారో అందులో సగం వేసుకోవాలి. సో రిమైనింగ్ మనం ఈ ఆరెంజ్ కలర్ ఏదైతే క్యారెట్ మనం గ్రేటెడ్ క్యారెట్ వేసుకున్నామో అది పైన మనం ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి, కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఇంకొకటి గ్రీన్ కలర్ కొత్తిమీరతో మనం చేసుకుంది ఇందులో యాడ్ చేసుకోవాలి. కింద కింద యాడ్ చేసుకొని సేమ్ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని స్టీమ్ అనేది ఇవ్వాలి. ఒక 25 to 30 minutes వరకు స్టీమ్ అనేది ఇచ్చి తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా చాలా సూపర్గా ఉండే independence day special idli మనకి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది అండ్ హెల్దీ కూడా. ఇది వాళ్ళ video Independence Day special recipe. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే కనుక కంటెంట్ అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.